హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Krishna's vlogs. ఈరోజు ఈ వీడియోలో potlakaya fryని ఎంతో ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇది రైస్లో సైడ్ డిష్గానే కాకుండా రైస్లో కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ముందుగా పొట్లకాయలను తీసుకోండి. పొట్లకాయల పైన ఉన్నదాన్ని నైఫ్ తోటి ఈ విధంగా పీల్ చేయాలి. చాలామందికి వీటిని ఎలా క్లీన్ చేసుకోవాలో కూడా తెలీదు, వాళ్ళ కోసం ఒకసారి చూపిస్తున్నాను. potlakaya పైన ఉన్నదాన్ని నైఫ్ తోటి ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. ఇలా పీల్ తీసుకున్న తర్వాత దీన్ని మధ్యలోకి కట్ చేసుకొని నైఫ్ తోటి లోపల ఉన్న విత్తనాలని బయటికి తీయాలి. ఇదే విధంగా పొట్లకాయలన్నింటికి పైన నైఫ్ తోటి పీల్ తీసేసి లోపల ఉన్న పార్ట్స్ని బయటికి తీసి నీట్గా వాష్ చేసి ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇలా పొట్లకాయలన్నింటినీ నీట్గా వాష్ చేసుకున్న తర్వాత వీటిని పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేశారంటే ఈ ప్రాసెస్ ఈజీగా అవుతుందండి. ఇలా మధ్యలోకి కట్ చేసుకొని ఒకదాని మీద ఒకటి పెట్టుకొని ఇలా ఒకేసారి రెండింటిని కట్ చేసుకున్నారంటే త్వరగా అయిపోతుంది. నేనైతే ఇక్కడ పొడవుగా కట్ చేసుకుంటున్నాను. మీకు ఇంకా చిన్న సైజ్ కావాలనుకుంటే వీటిని 4 పార్ట్స్గా డివైడ్ చేసుకొని కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా అయితే ఈజీగా ఉంటుంది, రైస్లో కలుపుకోవటానికి కూడా బాగుంటుంది. ఇలా అన్నింటిని కట్ చేసుకున్న తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. చేతితోటి గట్టిగా నలిపినట్టుగా ప్రెస్ చేసుకుంటూ వీటిని కలుపుకోవాలి. అప్పుడే పొట్లకాయలో ఉన్న వాటర్ కంటెంట్ అనేది బయటకు వస్తుంది. ఇప్పుడు ఈ పొట్లకాయ ముక్కల్ని వాటర్ లేకుండా బాగా పిండి ఒక గిన్నెలోకి తీసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చేయాలి. ఈ విధంగా పొట్లకాయ ముక్కల నుండి వాటర్ని ఇలా పిండేసి వాటర్ లేకుండా పొట్లకాయ ముక్కలను గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఒక బాండీని పెట్టుకోండి. ఇందులోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులను వేసుకోవాలి. ఇలా ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకున్న తర్వాత గోల్డెన్ కలర్కి వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి 4-5 వెల్లుల్లి రెబ్బల్ని ఈ విధంగా దంచి వేసుకోండి. కొంచెం కరివేపాకును కూడా వేసుకొని వేపుకోవాలి. ఫ్రైలు చేసుకుంటున్నప్పుడు తాలింపులో కరివేపాకు, వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇవి వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ను ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కలర్ మారిన తర్వాత ఇందులోకి పొట్లకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపును వేసుకొని వీటన్నింటిని బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని వీటిని బాగా మగ్గించుకోవాలి. పొట్లకాయలు మగ్గే వరకు ఇలా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కుక్ చేసుకోవాలి. పొట్లకాయ ముక్కల్ని మూత పెట్టుకొని కుక్ చేసుకోవడం వలన ఇవి తొందరగా కుక్ అవుతాయి. ఇలా మధ్య మధ్యలో వీటిని మూత తీసుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇది ఆల్మోస్ట్ కుక్ అయింది. 5 నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి మొత్తాన్ని కలుపుకొని ఒకసారి చెక్ చేయండి. గెరిటతోటి ఈజీగా బ్రేక్ అయిందంటే పొట్లకాయ ముక్క అనేది బాగా ఉడికిందని అర్థం. గెరిటతోటైనా చూడొచ్చు, లేదా చేతితోటి కూడా ప్రెస్ చేసి చూడండి. ఈజీగా బ్రేక్ అయ్యిందంటే పర్ఫెక్ట్గా కుక్ అయిందని అర్థం. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ముక్క ఈజీగా బ్రేక్ అవ్వాలండి. అప్పుడే మనకి కూర అనేది టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మీ స్పైసీనెస్కి సరిపడినంత కారాన్ని కానీ ఇలా కొబ్బరి కారాన్ని కానీ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 2-3 టేబుల్ స్పూన్ల వరకు కొబ్బరి కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇది బాగా ముక్కలకి పట్టే విధంగా బాగా కలపాలి. వీడియోస్ చూసినట్లయితే కొబ్బరి కారం ఎలా చేయాలో నేను ఆల్రెడీ చెప్పాను. ఏం లేదండి, కొబ్బరి, ఎండుమిర్చి, కొంచెం కల్లుప్పు మిక్సీ పట్టుకొని లాస్ట్లో చిన్నులపాయలు వేసుకొని కోర్సుగా మిక్సీ పట్టుకుంటే కొబ్బరి కారం అనేది రెడీ అవుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నారంటే అంతే అండి, మనకి potlakaya fry అనేది రెడీ అవుతుంది. చూశారు కదా, ఎంతో ఈజీగా పొట్లకాయ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా చెప్పాను. ఇది రైస్లోకే కాదండి, చపాతీలోకి, రోటీలోకి కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీని ఖచ్చితంగా మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాతో షేర్ చేసుకోండి. నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Please like, share and subscribe to my channel Krishna's vlogs. Thank you for watching.